ఇవాళ మనము బ్రిక్స్ సమావేశాల గురించి మనం ప్రధానంగా చెప్పుకోబోతున్నామండి. బ్రిక్స్ గురించి మనం చెప్పుకోవాలంటే ప్రపంచంలోనే ఈ బ్రిక్స్ సమావేశాలకు సంబంధించి సభ్య దేశాలు ఏవైతే ఉంటాయో అవి ప్రపంచంలోనే అత్యధిక జీడిపి కలిగిన దేశాలండి. అలానే ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశాలు కూడా మనకి బ్రిక్స్ కిందకి వస్తాయి. అయితే బ్రిక్స్ సమావేశాలు జరిగే ముందర మనకి ప్రధాన ఎజెండా అంశాలు, అలానే ఏమేమి అంశాలు అనేది మన బ్రిక్స్లో అనేది చర్చిస్తారనే అంశాన్ని గురించి కూడా మనకి ఒక అవగాహన అనేది ఉండాలండి. అలానే బ్రిక్స్కి సంబంధించి లక్ష్యాలు ఏంటి, అలానే వాటి ఉద్దేశాలు ఏంటి, దీని యొక్క ప్రధాన లక్ష్యాలు అనే అంశాల గురించి, అలానే బ్రిక్స్ సమావేశాలు అనేది ఎలా ఏ విధంగా జరుగుతాయి అనే అంశాన్ని గురించి కూడా మనకి ప్రధానంగా ఒక అవగాహన అనేది మనకి ఉండవలసి ఉంటుందండి. బ్రిక్స్ అనేది మనకి ప్రభుత్వంలో ప్రభుత్వాలతో కలిసి మనకి మొట్టమొదటిగా ఏర్పడిన కూటమి అండి. అయితే బ్రిక్స్ అనేది ప్రపంచంలోనే అత్యధిక జనాభాను, అలానే అత్యధిక మనకి ఈ యొక్క జీడిపిని మనకి ప్రధానంగా కలిగి ఉంటుందండి. జీడిపికి సంబంధించి కూడా బ్రిక్స్ కూటమి అత్యధిక జీడిపిని కలిగి ఉంటుంది. అలానే మనకి బ్రిక్స్ సమావేశాలు ఏ విధంగా ఎందుకు జరుగుతున్నాయనే అంశాన్ని గురించి మనకి ఒక పూర్తి అవగాహన ఉండటం అనేది చాలా మంచిదండి. దీంట్లో ప్రధాన ఎజెండా అంశాలు కనుక మనకు తెలిస్తే బ్రిక్స్ సమావేశాలు అనేది మనకి ఈజీగా అర్థమవటానికి మనకి ప్రధాన ఆస్కారం అనేది ఉంటుందండి. మనకి బ్రిక్స్ సదస్సు 2025లో కనుక మనకి చూస్తే బ్రెజిల్లోని రియో డి జనీరోలో మనకి జూలై 6, 7 తేదీలో జరుగుతున్నాయండి. ప్రధానంగా మనకి వచ్చే నెల జూలైకి సంబంధించి 6, 7 తేదీలో బ్రిక్స్ సమావేశాలు అనేది మనకి brazilకి సంబంధించి ఏదైతే నగరం పట్టణం ఉంటుందో రియో డి జనీరోలో ఈ సమావేశాలు జరగబోతున్నాయండి. ఇది మొత్తంగా మనకి 17వ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు అండి. ఈ సదస్సు brazil అధ్యక్షున మనకి మరింత సమ్మిళిత మరియు సుస్థిరమైన పాలన కోసము global south సహకారాన్ని బలోపేతం చేయడం అనే థీమ్తో జరుగుతుందండి. అంటే దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనకి భూమిని కనుక తీసుకుంటే భూమికి అటేపు ఉత్తరం అని అలానే దక్షిణం అని మనకి విభజించుకుంటే దక్షిణ ప్రాంతానికి సంబంధించి మనకి global south సహకారాన్ని అంటే పరస్పరం ప్రతి ఒక్క దేశం కూడా వాళ్ళ మధ్య సహకారాన్ని పెంపొందించ చేసుకోవటమే ప్రధాన ఉద్దేశంతో మనకి ఈ ఒక థీమ్తో మనకి బ్రిక్స్ సమావేశాలు అనేది జరగబోతున్నాయండి. ఈ సదస్సులో మనకి ప్రధాని నరేంద్ర మోదీ గారు, అలానే china అధ్యక్షుడు జిన్పింగ్, అలానే దక్షిణాఫ్రికా అధ్యక్షుడు రమాఫోసాతో పాటు కొత్తగా చేరిన egypt, అలానే Ethiopia, Iran, Indonesia, United Arab Emirates వంటి దేశాల నాయకులు కూడా పాల్గొన్నారండి. అయితే మనకి ఇప్పుడు ప్రధానమైన అంశం ఏంటంటే ఎజెండా అంశాలు చాలా ఉన్నప్పటికీ ఈ బ్రిక్స్ సమావేశం అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఈసారి. ఎందుకంటే ఇప్పటికే మనకి russia ఉక్రెయిన్ మధ్య యుద్ధం అనేది ప్రధానంగా జరగటం అనేది జరుగుతుంది. ఇది ఇంతవరకు తెగకుండా మనకి కంటిన్యూస్గా 2 సంవత్సరాలు అలా జరిగి కూడా అవుతుందండి. అలానే మనకి ఈ యొక్క iran, ఇజ్రాయెల్ మధ్య యుద్ధం కూడా మనకి కంటిన్యూ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అయితే మనకి దీనికి iran కి సంబంధించి మనకి ప్రధానంగా అండగా నిలబడే ఏకైక కూటమిగా మనకి బ్రిక్స్ అనేది వాళ్ళ కనిపిస్తుంది. బ్రిక్స్ కూటమిలో ఉన్న russia కూడా మనకి iran కి అనేది సహకారం చేస్తుందనే అంశాన్ని మనకి త్వరలో తెలియబోతుందండి. అలానే మనకి దీంట్లో ప్రధాన అంశాలు కనుక బ్రిక్స్ 17వ సమావేశం యొక్క ప్రధాన ఎజెండా అంశాలు కనుక చూస్తే మనకి ఉగ్రవాదంపై పోరాటం అండి. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి సభ్య దేశాల మధ్య సహకారము, అలానే ఉమ్మడి వ్యూహాల రూపకల్పన అనేది ప్రధానంగా మనకి ఉండనుంది. అలానే దక్షిణాది గోళ దేశాల ఆకాంక్షలండి, ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందుతున్న దేశాల సమస్యలు, అలానే ఆకాంక్షలను పరిష్కరించడంపై మనకి బ్రిక్స్ అనేది దృష్టి అనేది సారించనుంది. అలానే డాలర్ రహిత లావాదేవీలండి, అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించడానికి బ్రిక్స్ దేశాల మధ్య స్థానిక కరెన్సీలో లావాదేవీలు జరపడంపై మనకి ప్రధానంగా చర్చలు అనేది ఈ 17వ బ్రిక్స్ సమావేశంలో జరిగే అవకాశాలు ఉన్నాయండి. ఇవి మనకి ప్రధానకు సంబంధించి ప్రధాన ఎజెండా అంశాలు. అంతేకాకుండా మనకి ఆర్థిక సహకారము మరియు అభివృద్ధి, బ్రిక్స్ దేశాల మధ్య వాణిజ్యము, పెట్టుబడులు, అలానే ఆర్థిక అనుసంధానాన్ని పెంపొందించడము, అలానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నియంత్రణ అండి. మరీ ముఖ్యంగా ఇప్పుడు మితిమీరిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది బలపడిపోతుంది. దీనిలో భాగంగా మనకి బ్రిక్స్ సమావేశాల్లోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై నియంత్రణ అనేది ఎలా విధించాలనే అంశాన్ని కూడా మనకి ప్రధాన ఎజెండాగా మనకి చర్చించే అవకాశం ఉంది. అంటే అభివృద్ధి ప్రయోజనాల కోసము సమ్మిళిత మరియు బాధ్యతాయుతమైన ఏఏ పాలన అనేది ప్రోత్సహించడం కూడా మనకి ఈ యొక్క బ్రిక్స్ ఎజెండాలో ఉందండి. అలానే వాతావరణ మార్పులు అనేది ఎదుర్కోవడం, ప్రధానంగా వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి గ్లోబల్ ప్రయత్నాలకు మద్దతుగా ఆర్థిక యంత్రాంగాలు అనేది మెరుగుపరచడం అండి. మరీ ముఖ్యంగా మనకి ఇదివరకు వాతావరణ మార్పులకు సంబంధించి మనకి ఆ క్లైమేట్కి చేంజ్కి సంబంధించి అన్ని అంశాల్లో కూడా మనకి అగ్రరాజ్య దేశాలు అనేది మనకి సపోర్టుగా నిలబడేయండి. అయితే మనకి ఇప్పుడున్న డొనాల్డ్ ట్రంప్ గారు ఈ యొక్క ఆర్థిక విధానాలు కానీ ఆయన అనుసరిస్తున్న విధానాల్లో మనకి వాతావరణానికి సంబంధించి ఎన్నో అంశాల్లో ఆయన పరిచయం అనేది పెట్టడం జరిగిందండి. దీనిలో భాగంగా ఆయన ఈ యొక్క అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఎక్కువగా మనకి కాలుష్యం అనేది విడుదల అవటానికి, ఎమోషన్స్ అనేది రావటానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే అభివృద్ధి చెందుతున్నాయండి. అభివృద్ధి చెందిన దేశాలు పేద దేశాలకు అనేది సహాయ సహకారాలు అందించాలి. ఆ సహాయ సహకారాలు అనేది అభివృద్ధి చెందిన దేశాలు ఎందుకు అందించాలని మొండిపట్టు అనేది మనకి అమెరికా అధ్యక్షుడు పడటంతో వాతావరణ మార్పులు అనేది మనకి ప్రధానంగా మనకి ముందుకు అనేది సాగట్లేదండి. దీని మీద కూడా మనకి ప్రధాన ఎజెండాగా మనకి బ్రిక్స్ సమావేశాల్లో చర్చించే అవకాశం ఉంది. అలానే ప్రజా ఆరోగ్య రంగంలో సహకారం అండి. సభ్య దేశాల మధ్య ప్రజా ఆరోగ్య వ్యవస్థలు మెరుగుపరచడంపై దృష్టి సారించి సహకార ప్రాజెక్టులు అనేది బలోపేతం చేయడం కూడా మనకి బ్రిక్స్ సమావేశాల ముఖ్య ఉద్దేశంగా మనకి ఎజెండా అంశంగా ఉంది. అలానే సంస్థాగత అభివృద్ధి, సమర్థవంతమైన పాలన మరియు నిర్ణయం తీసుకోవడానికి బ్రిక్స్ అనేది ఒక అంతర్గత నిర్మాణాన్ని బలోపేతం చేసుకోవడం కూడా మనకి బ్రిక్స్ కూటమి యొక్క ప్రధాన ఎజెండాగా ఉందండి. మనకి బ్రిక్స్ కనుక ఎలా ఏర్పడింది ఏందనేది, ఎన్ని దేశాలతో ఏర్పడిన అంశం మీకు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మందికి తెలిసే ఉంటుందండి. బ్రిక్స్ అనేది ప్రధానంగా మనకి brazil, అలానే russia, భారతదేశము, china మరియు దక్షిణాఫ్రికా దేశాలతో కూడిన ఒక అంతర ప్రభుత్వ సంస్థ అండి. ఆ దేశాల పేరులోనే మొదటి అక్షరాలను కలిపి మనకి బ్రిక్స్ అనే పదాన్ని ఏర్పరిచారు. అయితే మొట్టమొదటిగా మనకి బ్రిక్ అనే పదమే ఉండేదండి. దాంట్లో సభ్య దేశాలుగా మనకి దక్షిణ అమెరికాలో ఉండే brazil, అలానే russia, భారతదేశం, chinaగా ఉండేది. అయితే 2010లో మనకి దక్షిణాఫ్రికా చేరటంతో ఆ కూటమి అనేది బ్రిక్స్గా మనకి రూపాంతరం అనేది చెందటం అనేది జరిగిందండి. అప్పటి నుంచి మనం బ్రిక్స్గా మనం పిలుచుకోవటం అనేది జరుగుతుంది. అయితే మనకి 2024లో బ్రిక్స్ కూటమి గణనీయంగా విస్తరించిందండి. 5 కొత్త పూర్తి సభ్య దేశాలను చేర్చుకుంది. ఆ దేశాలు కనుక మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ సభ్య దేశాలు ఏంటనేది ఏంటంటే కనుక ఒకటి వచ్చేసరికి egypt, అలానే 2 వచ్చేసరికి Ethiopia, 3 iran, అలానే 4 Saudi Arabia, 5 యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అండి. ఈ 5 దేశాలు అనేది మనకి ప్రధానంగా బ్రిక్స్ కూటమిలో చేసిన కొత్త సభ్య దేశాలండి. ఒకటి egypt, ఇది మనకి ఆఫ్రికాకి చెందిన దేశం అండి. మనకి నార్త్ ఆఫ్రికాలో ఉంటుంది. అలానే Ethiopia అనే దేశము, అలానే iran, మనకి ప్రధానంగా iran, Saudi Arabiaల మధ్య వైరం అనేది ఉంటుంది. ఆ రెండు కూటములు కూడా మన రెండు దేశాలు కూడా మనకి బ్రిక్స్లో జాయిన్ అవ్వటం అనేది జరిగింది. అలానే మనకి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కూడా మనకి ఈ యొక్క బ్రిక్స్ కూటమిలో సభ్య దేశంగా ఉందండి. ఈ విస్తరణ అనేది మనకి global south అభివృద్ధి చెందుతున్న దేశాల తరపున బలంగా మాట్లాడేందుకు మరియు వర్ధమాన ఆర్థిక వ్యవస్థల మధ్య సహకారాన్ని పెంపొందించడానికి బ్రిక్స్ ప్రభావాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా మనకి ఈ కూటమి అనేది మనకి లక్ష్యంగా పెట్టుకుందండి. అలానే బ్రిక్స్ లక్ష్యాలు మన ఉద్దేశాలు కనుక చూస్తే బ్రిక్స్ అనేది ఒక రాజ్యాంగ ఒప్పందం అండి. శాశ్వత సచివాలయము లేదా నిర్దిష్ట బడ్జెట్ లేని ఒక రాజకీయ అలానే దౌత్య వేదిక అండి. దీనికి ఎలాంటి కానీ మనకి శాశ్వత సచివాలయము, అలానే నాటో లాగా, అలానే ఇతర మనకి యూరోపియన్ లాగా ఒక సచివాలయం కానీ లేకపోతే నిర్దిష్ట ఇంత బడ్జెట్లోనే మనము బ్రిక్స్ సమావేశాలకు సంబంధించి బ్రిక్స్ దేశాలకు ఇలా సహాయం చేసుకోవాలనే ఉద్దేశం కానీ లేని ఒక రాజకీయ దౌత్య వేదిక అండి బ్రిక్స్ అనేది. అయితే దీనికి ఒక కొన్ని ప్రధాన లక్ష్యాలు కూడా ఉన్నాయండి. సభ్య దేశాల మధ్య వాణిజ్యము, అలానే పెట్టుబడులు మరియు ఆర్థిక సంబంధాలను బలోపేతం చేయడము. ఇందులో మనకి ప్రధానంగా డాలర్ యొక్క ఆధిపత్యం అనేది మనకి ప్రధానంగా డాలర్ ఆధిపత్యం అనేది మనకి ప్రస్తుతము ప్రబలంగా ఉందండి. ఆ యొక్క డాలర్‌కి సంబంధించి మనకి ప్రత్యేక అవసరాలు అనేది మనకి బ్రిక్స్ కూటమి అనేది తీర్చాలని కూడా మనకి ఈ యొక్క బ్రిక్స్ కూటమి యొక్క ప్రధాన లక్ష్యం అండి. అంటే మనకి బ్రిక్స్ అనేది ఎలా ఏ విధంగా మనకి ఈ యొక్క డాలర్ ఆధిపత్యాన్ని అనేది ఎలా నిర్మూలించాలనే అంశాన్ని మనకి india ఆ సౌత్ దేశాలు ఉంటాయో ఆ సౌత్ దేశాల మధ్య పరస్పర సహకారము, అలానే వివిధ అంశాల మధ్య వాళ్ళు ప్రపంచంలోనే అత్యధికంగా అభివృద్ధి చెందిన సమావేశాల యొక్క ప్రధాన ఉద్దేశం. అలా అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.